హాయ్ మామా ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి లేటెస్ట్ ఈ డిజైన్ వచ్చేసి ఈరోజు సిట్అవుట్స్లో కానీ హాల్లో కూడా వేసుకోవచ్చు అండి. ఇది మన బడ్జెట్ ఎక్కువ లేనప్పుడు, ఎక్కువ పెద్ద షీట్లు వేయలేనప్పుడు ఉన్న బండలతోనే మనం ఒక డిజైన్ పరుపు అయితే తయారు చేసుకోవచ్చు. ఇగో ఈ విధంగా రెండు రెండు బండల సైజు మొత్తం చాలామంది కట్ సైజు తెచ్చుకుంటారు. వాళ్ళు ఈ పెద్ద బండలు హాల్లో రిచ్ లుక్ రావడం కోసం మళ్ళీ సపరేట్గా తేనక్కర్లేదు. యూనిఫామ్గా ఇల్లంతా ఒకే తీరుగాను మన హాల్లో మంచి డిజైన్ ఉండాలంటే ఇగో ఈ మాదిరిగా మొత్తం టూ బై టూలను తెచ్చుకున్న తర్వాత అరంగలం పట్టీలు తెచ్చినారంటే మొత్తం సిట్ అవుట్స్లో కానీ హాల్లో కానీ ఈ ధర నుంచి ఆ ధరకి పర్ఫెక్ట్గా ఈ మాదిరిగా బాక్స్ టైప్లో వేసేసి చుట్టూ బ్లాక్ కలర్ బార్డర్ అయితే తిప్పామంటే వాసి వాడి తసదియా మామూలుగా ఉండదు మామ. ఇగోండి మనం ఈ రోజు అయితే ఈ విధంగా వేస్తున్నాం మోడలు. మీరు ట్రై చేయండి ఒకసారి, వీలైతే మీ అందమైన ఇంటికి ఒకసారి ట్రై చేయండి. ఎందుకంటే భారీగా చేయాలంటే ఎవరికి చేయటానికి ఇంట్రెస్ట్ ఉండదు, కొంతమందికి చేయించడానికి టైం ఉండదు, కొంతమందికి మనీ ఉన్నా సరే చే ఎలా చేయాలో తెలియదు. కాబట్టి ఎవరి బడ్జెట్లో వాళ్ళకి, వాళ్ళ బడ్జెట్లో ఎవరి బడ్జెట్లో వాళ్ళకి ఇబ్బంది పడకుండా మన బడ్జెట్లో ఇగో ఈ మాదిరిగా టూ బై టూలతో ఈ మాదిరి డిజైన్ చేసామంటే మామ వాసి వాడి తసది ఎవరైనా సరే షాక్ అవ్వాల్సిందే. ఇగో ఈ మాదిరిగా అయితే వస్తుంది. ఇగో మొత్తం పర్ఫెక్ట్గా మీకు డిగ్రీలు కూడా పెట్టుకోవచ్చు కావాలంటే. వీళ్ళైతే డిగ్రీలు అయితే వద్దన్నారు, మొత్తం ప్లెయిన్గా అయితే చేయమన్నారు. ఇగో ఈ మాదిరిగా మనం అయితే సిట్అవుట్లో అయితే వేసామన్నమాట ఈ మాత్ర డిజైను. మనం ఇప్పుడుకి ఇటువంటి డిజైన్ హాల్లో వేసినయే ఎక్కువ, సిట్అవుట్స్లో ఇప్పుడు రేర్ అనమాట సిట్అవుట్స్లో. ఎందుకంటే ఫస్ట్ ఫ్లోర్ సెకండ్ ఫ్లోర్లో అయితే పక్కా ఈ డిజైన్ అయితే వేయించాల్సిందే, ప్రింట్ దిగాల్సిందే. కాకపోతే వీళ్ళు ఆ హాల్లో వచ్చేసి వేరే మోడల్ వేసాం, ఇక్కడ వచ్చేసి ఈ మాదిరి కావాలని కంపల్సరీ పట్టుబట్టారు. మనమైతే దింపేసాం అనమాట. ఇగో ఈ మాదిరిగా ఇగో డిజైన్ చూడండి, ఎక్కడ మీకు బెండ్ కూడా ఉండదు అనమాట. టూ బై టూ కట్ సైజులోనే ఇంత మంచిగా డిజైన్ చేసుకోవచ్చు. వీటిలో ఇంకా రెండు మూడు పట్టీలు కూడా అమర్చి మంచిగా ఇంకొంచెం అప్డేట్ కూడా డిజైన్ చేసుకోవచ్చు. నో ప్రాబ్లం అండి. దీంట్లో మీ బడ్జెట్లోనే అయిపోద్ది. ఇది ఫీట్కి ఎంతో కాదండి, మీకు ఫీట్కి వచ్చేసి ఇది మేము వేసినందుకు వచ్చేసి మీకు యాభై రూపాయలు ఖర్చు అవుతుంది. మీ మెటీరియల్ వచ్చేసి టూ బై టూ ఎంతో ఉండదండి, నలభై ఐదు రూపాయలు only two by two one feet వచ్చేసి మీ బడ్జెట్లోనైతే ఇగో ఈ డిజైన్ అయితే తయారవుతుందండి. ఇగో చూడండి, మీకు ఎంత రిచ్ లుక్ వస్తుందంటే మీరుతో మీకు ఇది చాలా ఖరీదైనట్టు అంత రిచ్ లుక్ అయితే వస్తుంది. ఇగోండి ఈ మాదిరిగా మోడల్ పర్ఫెక్ట్గా బెండింగ్ కానీ దీంట్లో పాలిషింగ్ హై పాలిషింగ్ కొడితే ఏ విధంగా వస్తుంది కూడా నేను చూపిస్తాను. దీంట్లో నార్మల్ పాలిష్ కూడా కొట్టుకోవచ్చు. మీరు పార్కింగ్ ఏరియాలో వేసినప్పుడు రఫ్గా మార్బుల్ జారుతుంది అంటారు. మార్బుల్ నో ప్రాబ్లం అంటే జారదు, మీకు ఎటువంటి ప్రాబ్లం లేదు. ఎందుకంటే రఫ్ పాలిషింగ్ చేస్తేనే మార్బుల్ జారిద్ది.
లే పాలిషింగ్ చేయకపోతే ఏ మార్బుల్ బండ జారదండి. ఎందుకంటే దాని మీద రఫ్ గ్లేజింగ్ అనేది ఉంటుంది అనమాట. దానివల్ల అయితే జారదనమాట. ఇగో ఈ విధంగా రఫ్గా ఉంటుంది. మనం ఏ వెహికల్స్ నడుపుకున్నా, మామూలుగా స్కూటీలు అటువంటి నడిపినా సరే మార్బుల్ అయితే పగలదు. ఇగో ఇది మొత్తం పర్ఫెక్ట్ గ్లేజింగ్తో పాలిష్ కొట్టామన్నమాట. ఇక చూడండి అట్ట దగ్గ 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 మెరిసిపోతుందో, ఈ మాదిరిగా అయితే మెరిసిపోతుంది. మన ఛానల్ మీరు ఎంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఒక్కసారి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టండి, అలాగే గంట గట్టిగా కొట్టండి. ఇగోండి ఈ మాదిరిగా డిజైన్ అయితే పర్ఫెక్ట్గా అయితే రెడీ అయిపోయింది అనమాట. ఈ మాదిరిగా ఒకసారి ట్రై చేయండి మామ మీ ఇంటికి. ఇగో ఈ మాదిరిగా ట్రై చేయండి. భారీ బడ్జెట్లతో చేయాల్సిన అవసరం లేదు మామ. మన అందమైన ఇంటికి, మన డ్రీమ్ హౌస్కి ఇగో ఈ మాదిరిగా ఈ మాదిరిగా ఒకసారి ట్రై చేయండి మామ. ఓకే మామ, మన ఛానల్ చూస్తూనే.